మాంచెస్టర్ టెస్ట్ మ్యాచ్లో రెండవ రోజు ఇంగ్లాండ్ ఇండియాని పూర్తిగా డామినేట్ చేసింది. బౌలింగ్తో పాటు బ్యాటింగ్లోనూ ఇంగ్లాండ్ ఆధిపత్యం చూపించింది. ఇంగ్లాండ్ కెప్టెన్ బెన్ స్టోక్స్ బౌలింగ్తో పాటు కెప్టెన్సీ కూడా అదరగొట్టేశాడు. 358 పరుగులు చేసిన ఇండియా ఆల్అవుట్ అయింది. తొలి ఇన్నింగ్స్ మొదలుపెట్టిన ఇంగ్లాండ్ బజ్బాల్ ఆటను చూపించిందని అంటున్నారు ఫ్యాన్స్. ఓపెనర్లు జాక్ క్రాలీ, బెన్ డకెట్ దూకుడుగా బ్యాటింగ్ చేశారు. 32 ఓవర్లలో 166 పరుగుల భాగస్వామ్యాన్ని వీళ్ళిద్దరూ కలిసి జోడించారు. ఆ తర్వాత కొద్దిసేపటికే ఇద్దరు అవుట్ అయిపోయారు. ప్రస్తుతం ఓలీ పోప్, జో రూట్ బ్యాటింగ్ చేస్తున్నారు. చాలా మెల్లగా ఆడుతూ వికెట్స్ని కాపాడుకుంటున్నారు ఇంగ్లాండ్ టీం. అయితే రెండవ రోజు ఆట ముగిసే సమయానికి ఇంగ్లాండ్ 225 పరుగులు చేసి 2 వికెట్లను కోల్పోయింది. తొలి ఇన్నింగ్స్లో ఇంగ్లాండ్ ఇంకా 113 రన్స్ వెనకబడి ఉంది. ఇండియా బౌలర్లు బుమ్రా 16 ఓవర్లు, మొహమ్మద్ సిరాజ్ 10 ఓవర్లు వేసినా కూడా ఒక్క వికెట్ కూడా తీయలేకపోయారు. అన్షుల్ కాంబోజ్ ఒక వికెట్ తీయగా రవీంద్ర జడేజా కూడా మరో వికెట్ తీశారు. ఇంగ్లాండ్ ప్రస్తుతం 2-1తో ఆధిపత్యంలో ఉన్న సంగతి తెలిసిందే. మరి మూడవ రోజు జరిగే మ్యాచ్లో బుమ్రా, సిరాజ్ ఎలాంటి మ్యాజిక్ చేస్తారో చూడాలి.